హాయ్ ఫౌండర్స్, గుడ్ ఈవినింగ్. అయితే ఓన్యూస్ 9 ఒక మంచి పాప వచ్చింది అండ్ ఇన్ఫర్మేషన్. మీ కమిట్మెంట్ మా అప్డేట్, అంటే మీ నిబద్ధత మా నవీకరణ. మీరెంతో ప్రశంసించబడాలి. మీ గొంతులను మాకు వినిపించడానికి ఒక చిన్న సర్వేలో పాల్గొనమని మేము ఇటీవల మిమ్మల్ని ఆహ్వానించాము. మీ ప్రతిస్పందన నిజంగా అసాధారణమైనది. వాస్తవానికి మీలో చాలామంది మీ సర్వే సమాధానాలు పంపారు. ఇది మా అత్యంత ఆశావాద అంచనాలను కూడా చాలా మించిపోయింది. ఇది ఎంగేజ్మెంట్ స్థాయి గొప్పదనే కానికంటే మీరు మాకు పంపిన సందేశం చాలా బిగ్గరగా, క్లియర్ క్రిస్టల్గా, స్పష్టంగా ఉంది. మీలో 90% కంటే ఎక్కువ మంది మీరు మాతో కలిసి ఉండడానికి పూర్తిగా కట్టుబడి ఉన్నారని చెప్పారు. ఇది టైం డిఫరెంట్ లేకుండా మేము మరింత ఆకట్టుకోవడం కానీ కృతజ్ఞత ఉండడానికి కూడా లేము, ఎందుకంటే చాలా దగ్గరలో మేము కొన్ని విషయాలు షేర్ చేసుకోవడానికి ఉన్నామన్నట్టు చెప్పారు. సో మీ అంకిత భావం ప్రతిరోజు మాకు స్ఫూర్తినిస్తుంది. ఇప్పుడు మీరు నేరుగా మీతో మాట్లాడడం అనేది మా వంతు. ఒక ముఖ్యమైన సంఘటనను ప్రకటించడానికి మేము చాలా హ్యాపీగా ఉన్నాము, సంతోషిస్తున్నాము. దయచేసి మీ మీ క్యాలెండర్కి స్టిక్ అనగండి. మా గ్లోబల్ అడ్రస్కు హాజరు కావడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇది లైవ్ అప్డేట్. సో ఇది మన ఆష్ ముఫారే సార్ డైరెక్ట్గా ప్రదర్శిస్తున్నట్టు చెప్పారు. సో ఈ యొక్క special state of the union యొక్క అడ్రస్ ఏదైతే ఉందో మనందరినీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న అంకిత భావంలో ఉన్న అందరు అనుచరులను మరియు రాబోయే ఏదైతే మన యొక్క జర్నీ ఏదైతే ఉందో దాంట్లో ఒక వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటుంది అన్నట్టు చెప్తున్నారు. సో ఈ యొక్క గురువారం ఆగస్టు 14కి మీటింగ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. అది యూట్యూబ్లో లైవ్ ఉంటుంది. సో దీన్ని ఎవ్వరు మిస్ కాకూడదు. ఇది ఒక వెరీ ఇంపార్టెంట్ షేరింగ్ ఇన్ఫర్మేషన్ అన్నట్టు చెప్పారు. సో ఎప్పటిలాగే మళ్ళీ యూనిట్స్ని చూస్తూ ఉండండి, దానికి ట్యూన్ అయిపోయండి, ట్యూన్ అయిపోతూ ఉండండి. సో ఇదే విషయం. దీంట్లో ఉన్నటువంటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కొన్ని సింక్ అవుతున్నాయి ఇక్కడ. యాష్ సార్ గతంలో 3 months back meeting పెట్టి లాస్ట్లో ఏమన్నాడు, నేను మళ్ళీ మీటింగ్ పెడితే వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని మీ ముందుకు వస్తాను, నేను ఇది చేశాను, ఇగో ఇది ఉంది, మీకు ఏమి ఇవ్వాలి, ఏం చేయాలి అనేది మొత్తము అప్పుడు చెప్తానని చెప్పాడు. ఇంకొకటి కొందరు ఎల్సీ మెంబర్స్ కూడా చెప్పారు, 1 year పట్టదు, 6 months పట్టదు అని ఫిబ్రవరి 20లో చెప్పారు. అది ఇప్పుడు ఆగస్టు 20కి 6 months దగ్గరికి వస్తుంది. సో ఇవి రెండు పాయింట్లు మనకు సింక్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ రెడ్ సారు, క్రిస్ సారు వీళ్ళందరూ కూడా ఏంటంటే చాలా ఎగ్జైటింగ్గా ఉండి మంచి మంచి అప్డేట్లు కూడా ఇస్తున్నారు. ఇవన్నీ ఓవరాల్గా చెప్పుకుంటే మనకి కొంతమంది అంటున్నారు, సార్ ఇది పర్సనల్గా లైవ్లో పెడుతున్నాడు కాబట్టి మరి ఎట్లా సార్ అన్ని విషయాలు చెప్తాడు మనకి సీక్రెట్లు అని. అది కాదు, మనకు వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటున్నానని చెప్పేసి డైరెక్ట్ పాపంలోనే క్లియర్గా చెప్పాడు.
సో ఖచ్చితంగా మంచి విషయాలు ఉంటాయి, మనం అందరం హ్యాపీగా ఫీల్ అవుతాం. మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి చాలా దగ్గరలో ఉన్నాం. మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ కూడా పర్సనల్ అంటే ఇంటర్నల్గా ఉన్నాయి. అవన్నీ సార్ కూడా చెప్తాడు. మనం నిజంగా చాలా దగ్గరలో ఉన్నాం. Thank you, thank you all founders and advance congratulations all of you. Thank you so much.